Pushpa 2 release date ఇదే, క్లారిటీ ఇచ్చిన చిత్ర బృందం. ఐకాన్ స్టార్ Allu Arjun Sukumar కాంబినేషన్ లో వచ్చిన పుష్ప చిత్రం ఎంతటి సంచలనాలు సృష్టించిందో మనందరికీ తెలిసిందే. బ్లాక్ బస్టర్ మూవీ పుష్పతో Allu Arjun pan India star అయిపోయాడు. దీంతో ఆయన అభిమానులు ఆనందానికి అంతే లేకుండా పోయింది. ఆ చిత్రం బ్లాక్ బస్టర్ హిట్ తో పుష్ప 2 పై భారీ అంచనాలు పెరిగిపోయాయి. ఈ మూవీ కోసం ఫ్యాన్స్ తో పాటు సాధారణ ఆడియన్స్ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే పుష్ప 2కు సంబంధించి చిత్ర బృందం నుంచి కొత్తగా ఏ అప్డేట్ రాలేదు. ఫలితంగా తొలుత అనుకున్న రిలీజ్ డేట్ పై కూడా సందేహాలు మొదలయ్యాయి. ఇలా ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువైపోతుంటే మూవీ మేకర్స్ స్వయంగా క్లారిటీ ఇచ్చారు. రిలీజ్ డేట్ పై పూర్తి స్పష్టత ఇచ్చేలా కొత్త పోస్టర్ను షేర్ చేశారు. పుష్ప 2 విడుదలకు సరిగ్గా 200 రోజులే మిగిలిందని చెప్పారు. ఆగస్టు 15న ప్రపంచ వ్యాప్తంగా మూవీ రిలీజ్ అవుతుందని స్పష్టం చేశారు. పుష్ప 2 చిత్రానికి Sukumar దర్శకత్వం వహిస్తున్నారు. Allu Arjun సరసన నేషనల్ క్రష్ Rashmuka Mandanna నటిస్తోంది. డాలీ ధనంజయ, ఫహద్ ఫాసిల్ వంటి స్టార్ ఆర్టిస్టులు మూవీలో ముఖ్య పాత్ర పోషిస్తున్నారు. పుష్ప మూవీని బ్లాక్ బస్టర్ చేసిన అభిమానులు పుష్ప 2పై చాలా ఆశలే పెట్టుకున్నారు. మరి ఈ చిత్రం ఎన్ని రికార్డ్ బ్రేక్ చేస్తుందో ముందు ముందు చూడాలి.